అయోధ్యను దశరథ మహారాజు పాలిస్తూ వచ్చాడు. అప్పుడు అయోధ్యకు దగ్గరలోని కోసల రాజ్యాన్ని, కోసలమనే నగరాన్ని రాజధానిగా చేసుకుని కోసలరాజు పాలిస్తూ ఉండేవాడు. ఆ రాజు కూతురు కౌసల్య. తన కూతురు అయిన కౌసల్యను అయోధ్యకు రాజు దశరథునికి ఇచ్చి వివాహం చేయాలనుకున్నాడు కోసలరాజు. అందుకు ఆయన అయోధ్యకు తన దూతలను పంపించాడు. దూతలు దశరథ మహారాజును కలుసుకొని విషయం ఆయనకు చెప్పారు. దశరథుడు ఒప్పుకోవడంతో వివాహానికి ఒక శుభముహూర్తాన్ని కూడా నిశ్చయం చేసుకొని కోసలకు దూతలు బయలుదేరారు. దూతలు శుభవార్త చెప్పగానే అది విని కోసలరాజు పరమానందభరితుడై వెంటనే వివాహ ఏర్పాట్లు ప్రారంభించాడు. ఆ సమయంలో లంకారాజ్యాన్ని పాలిస్తున్న రావణుడు దేవతలను కూడా తన దాసోహం చేసుకున్నాడు. అపురూపమైన కొన్ని వరాలను రావణుడు పొందడం వలన దేవతలు అతడికి భయపడి అణిగి మణిగి జీవించే స్థితిలో ఉన్నారు. త్రిమూర్తుల వలన తనకు మరణం సంభవించరాదనే వరం పొందిన రావణుడు గర్వాంధుడై ప్రవర్తించసాగాడు. కోసలరాజు వివాహ ఏర్పాట్లలో తలమునకలై ఉన్న అదే సమయంలో లంకాధీశుడైన రావణుడు ఒక కార్యం చేశాడు. అది ఏమంటే, తన కుల మూల పురుషుడు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుణ్ణి లంకకు ఆహ్వానించి, బ్రహ్మదేవా, పుట్టినవాడు ఏదో ఒక రోజు గిట్టక మానడు అని చెబుతారు. అలా అయితే నాకు మరణం సంభవిస్తుందా? అలా నాకు సంభవించే పక్షంలో అది ఎవరి మూలంగా కలుగుతుంది? ఆ విషయాన్ని దాచకుండా ఉన్నది ఉన్నట్లు తెలపండి దేవా అని వినయంగా అడిగాడు. త్రిమూర్తుల వలన, దేవతల వలన గెలువ సాధ్యం కాని వరాలతో పరాక్రమవంతుడైన తనకు అంతం అన్నదే లేదని భ్రమలో ఉన్న రావణుడు అలా ప్రశ్నించాడు. అందుకు బ్రహ్మదేవుడు, రావణ, ఇప్పుడు అయోధ్యను దశరథ మహారాజు పాలిస్తున్నాడు. కోసలరాజు తన కూతురు అయిన కౌసల్యను దశరథునికి ఇచ్చి ఐదు రోజులు గొప్ప పురోహితుల నేతృత్వంలో వివాహం చేయడానికి నిశ్చయించారు. దశరథ మహారాజుకు సాక్షాత్తు శ్రీమన్నారాయుడే రాముడు అనే పేరుతో కుమారుడిగా అవతరిస్తాడు. దశరథుకి కౌసల్యకు జన్మించబోయే రామునిచే నీకు మరణం సంభవిస్తుందని నువ్వు పుట్టిన నాడే నీ తలరాత వ్రాయబడింది. అందరికీ వాటిల్లే మరణం నీకు ఒకరోజు తటస్థించి తీరుతుంది. మూర్ఖుడా, నీ పరాక్రమం నిశ్చయంగా నిన్ను మరణం నుండి రక్షించబోదని తెలుసుకో అని చెప్పి ఆయన తన సత్యలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు.
బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన తరువాత రావణుడు, విధిని నేను ఉల్లంఘించాలి, దానికి మార్గం ఏమిటి అంటూ ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాసేపటికల్లా సమస్య పరిష్కారానికి ఒక మార్గం అతడికి కనిపించింది. దశరథుడికి కౌసల్యకి వివాహం జరిగితేనే కదా శ్రీమన్నారాయణుడు వారికి పుత్రుడుగా జన్మించడం సాధ్యం. వారిని ఇప్పుడు నేను చంపేస్తాను అనే భావన మనసులో మెదిలి మెదలగానే రాక్షసులు కొందరితో పుష్పక విమానంలోకి ఎక్కి రావణుడు అయోధ్యకు బయలుదేరాడు. రావణుడు అయోధ్యకు చేరుకున్న సమయంలో దశరథుడు తన మంత్రి సుమంతునితో మరికొందరితో సరయూ నదిలో నావలో జలవిహారం చేస్తున్నాడు. దశరథుణ్ణి అక్కడ చూసిన రావణుడు ఆయనతో పోరుకు తలపడ్డాడు. దశరథుని నావను త్రుటిలో రావణుని కాలుతో బలంగా తన్ని దాన్ని ముక్కలు చెక్కలుగా చేసి నావలో ఉన్న వారందరినీ నీళ్లలో ముంచి పడేశాడు. అందరూ నదిలో మునిగిపోయినట్లు రూఢిపరుచుకున్న తరువాత రావణుడు కోసల రాజ్యానికి రివ్వున వెళ్ళాడు. అక్కడ కోసలరాజు రావణుని ప్రతిఘటించి పోరాడాడు. కానీ కోసలరాజును రావణుడు అవలీలగా ఓడించి కౌసల్యను చెరబట్టి ఆకాశ మార్గంలో లంక దిశగా వెళ్ళాడు. దారిలో రావణుడు, ఒక అబలను చంపడం మహావీరుడైన నాకు ఘనత చేకూర్చదు. దేవతలనే గడగడలాడించిన లంకేశ్వరుడు ఒక స్త్రీని వృధాగా చంపివేశాడని లోకులు నన్ను గురించి హీనంగా మాట్లాడడానికి నేను చోటు ఇవ్వకూడదు. అదే సమయంలో ఈమెను చంపకుండా లంకకు తీసుకుపోయి ప్రాణాలతో ఉంచడము సరికాదు. దేవతలు నాకు సదా శత్రువులుగా ఉంటారు. వారు రహస్యంగా వచ్చి ఏదో విధంగా ఎలాగైనా ఈమెను నా నుండి తీసుకుపోగలరు అనే భావన అతనిలో మెదిలింది. ఆ భావన ప్రకారం రావణుడు తిన్నగా లంకకు పోకుండా దారిలో తారసపడ్డ ఒక దీవిలో దిగాడు. అక్కడ ఒక పెద్ద చెక్కపెట్టెలో కౌసల్యను పెట్టి బంధించాడు. ఆ తరువాత ఒక రాక్షసుని తిమింగలం రూపం దాల్చి ఆ పెట్టెకు కాపలాగా నియమించాడు. నేను అడిగినప్పుడు ఈ పెట్టెను నాకు అప్పగించు అని ఆదేశించి లంకకు తిరిగి వెళ్ళిపోయాడు. తిమింగలం రూపం దాల్చిన రాక్షసుడు రావణుడు ఇచ్చిన పెట్టెను అమాంతం మింగేసి సముద్రంలో అటూ ఇటూ సంచరించసాగాడు. అక్కడ సరయూ నదిలో దశరథుని నావ రావణుచే చిన్నాభిన్నం అవ్వడంతో దానిలో ఉన్న అందరూ చనిపోగా దైవవశాత్తు దశరథుడు ఆయన మంత్రి సుమంతుడు మాత్రం నీటి ఉపరితలంపై పైకి వచ్చి విరిగిపోయిన నావ యొక్క ఒక పెద్ద చెక్కను పట్టుకుని దాని మీద ఎక్కి కూర్చున్నారు. సరయూ నది ప్రవాహం వారిని గంగలోకి చేర్చింది. గంగానది ప్రవాహం వారిద్దరిని సముద్రంలోకి తీసుకుపోయి చేర్చింది. ఆ స్థితిలో చెక్క మీద కూర్చుని ఉన్న వారిని సముద్రపు అలలు కౌసల్యను రాముడు బంధించి ఉంచి వేసిన దివికి తీసుకెళ్లి చేర్చాయి.
వారు ఆ దివిని చేరడానికి కొన్ని నిమిషాల ముందు తిమింగలం రూపంలో ఉన్న రాక్షసుణ్ణి మరో తిమింగలం ఎదుర్కొని దాంతో రాక్షసుడైన తిమింగలం తను మింగిన పెట్టెను దివి తీరంలో ఉంచి తనను ఎదుర్కొన్న తిమింగలంతో హోరాహోరీ పోరాడసాగాడు. ఈ విధంగా తిమింగలం రూపంలోని రాక్షసుడు మరో తిమింగలంతో పోరాడుతున్న సమయంలో దశరథుడు, సుమంతుడు ఆ దీవిని చేరుకున్నారు. నిర్మానుష్యంగా ఉన్న ఆ దివిలో ఒక పెద్ద పెట్టె మాత్రం తీరంలో పడి ఉండడం చూసి వాళ్ళు దాన్ని తెరిచి చూశారు. ఆ పెట్టెలో కౌసల్యను చూసి దశరథుడు, సుమంతుడు విస్తుబోయారు. రావణుడు తనను చెరబట్టి తీసుకువచ్చిన విషయం గురించి కౌసల్య వివరించి చెప్పింది. తాము ఈ దివికి వచ్చిన వైనం గురించి కౌసల్యకు పూసగుచ్చినట్టు దశరథుడు తెలిపాడు. ఆ తరువాత దశరథుడు కౌసల్యను ఆ దీవిలోనే గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఇంతకు మునుపు పురోహితులు నిశ్చయించిన అదే శుభముహూర్తంలోనే కౌసల్య దశరథుల వివాహం ఆ దివిలో జరగడం విశేషం. తరువాత ఆ ముగ్గురు పెట్టెలో దూరి మునుపటి మాదిరే పెట్టెను మూసుకున్నారు. అంతలో తిమింగలం రూపంలోని రాక్షసుడు తనను ఎదుర్కొన్న తిమింగలాన్ని చంపి దివికి తిరిగి వచ్చాడు. అక్కడ తను పెట్టి వెళ్ళిన పెట్టె యథాప్రకారం ఆ పెట్టెను మృంగి మునుపటి మాదిరే సముద్రంలో అటూ ఇటూ సంచరించసాగాడు. రావణుడు లంకకు తిరిగి వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు గడిచిపోయాయి. ఇలా ఉండగా ఒకరోజు రావణుడు మళ్ళీ బ్రహ్మదేవుణ్ణి తన సభకు సవినయంగా ఆహ్వానించాడు. సభలో యావన్మంది సభికుల ముందు రావణుడు బ్రహ్మదేవునితో, బ్రహ్మదేవా, త్రిమూర్తులలో ఒకరిగా ఘనత వహించిన మీ మాట ఇప్పుడు అసత్యంగా పరిణమించింది. దశరథుని సరయూ నదిలో ముంచివేసి చంపేశాను. నాచే చెరపట్టబడ్డ కౌసల్యను కట్టుదిట్టమైన కాపలాలో ఎవరికీ కంటపడని చోట బంధించి ఉంచాను. దశరథుడే ఇప్పుడు సజీవంగా లేడు. ఇక అతనికి కౌసల్యకు వివాహం ఎలా జరుగుతుంది? శ్రీమన్నారాయణుడు వాళ్లకు రాముడిగా జన్మించి నన్ను ఎలా సంహరిస్తాడు? రామునిచే నాకు మరణం సంభవిస్తుందని నా తలరాత ఉందని నీవు చెప్పిన విధి ఇప్పుడు ఏమైంది? నీవు చెప్పిన విధిని నేను ఉల్లంఘించాను. అందుకు నీవు ఇప్పుడు ఏం చెబుతావు అని అహంతో పరిహాస ధోరణిలో అడిగాడు. రావణుని మాటలు విన్న బ్రహ్మదేవుడు నవ్వుతూ, ఇది ఎంతో పావనమైన రోజు అంటూ సభలో అందరికీ వినిపించే రీతిలో స్పష్టంగా తెలిపాడు. అది విన్న రావణుడు విస్మయంతో, మీరు ఏం చెప్తున్నారు అని ఆతురతతో అడిగాడు. అందుకు బ్రహ్మదేవుడు, రావణ, విధిని ఉల్లంఘించినట్లు విర్రవీగకు. భగవంతుని శరణుజొచ్చి అంచలంచల భక్తి ప్రపత్తులతో చెల్లించడం ద్వారానే విధిని మార్చవచ్చునే తప్ప నీకున్నటువంటి అహంకార బుద్ధితో ఏ ఒక్కరూ విధిని మార్చలేరు.
నువ్వు చంపేసినట్లు చెబుతున్న దశరథుడు కౌసల్యను వివాహం చేసుకొని ఇప్పుడు ఆమెతోనే ఉంటున్నాడు అని చెప్పాడు. వెంటనే రావణుడు, ఏం చెప్తున్నారు మీరు? నేను దశరథుడిని సరయు నదిలో ముంచేసి చంపేశాను. నాచే చెరపట్టబడ్డ పెట్టెలో బందీ అయి ఉన్న కౌసల్య ఈలోపు తిండి తిప్పలు లేక మరణించే ఉంటుంది. ఆమె శవాన్ని ఇప్పుడే తెప్పించి మీకు చూపిస్తాను. మీ వాక్కు అసత్యమైనట్లు ఇప్పుడే మీకు రుజువు చేస్తానని చెప్పి అప్పటికప్పుడే తిమింగలం వద్ద నుండి పెట్టెను తీసుకురమ్మని తన అనుచరులను పంపించాడు. వాళ్ళు తక్షణమే వాయువేగంతో ఆ దివికి వెళ్ళి తిమింగలం వద్ద నుండి పెట్టెను తీసుకువచ్చి రావణుని ముందు ఉంచారు. అప్పుడు రావణుడు, బ్రహ్మదేవా, ఇదిగో కౌసల్య మృతదేహం, కల్లారా చూడండి అంటూ స్వయంగా తానే పెట్టెను తెరిచాడు. తెరవబడ్డ పెట్టెలో నుండి దశరథుడు, కౌసల్య, సుమంతుడు బయటకు వచ్చారు. పెట్టెలో వారిని చూసి రావణుడు నిశ్చేష్టుడయ్యాడు. మరుక్షణమే ఆశ్చర్యం నుండి తేరుకున్న రావణుడు కోపంతో ఉగ్రరూపం దాల్చాడు. వెంటనే వారిని చంపడానికి ఒక పెద్ద కత్తిని చేతిలోకి తీసుకున్నాడు. అది చూసి బ్రహ్మదేవుడు, ఏ రావణ, మూర్ఖత్వంతో ఏం పని చేయబోతున్నావు? నువ్వు వీరిని చంపలేదన్న విషయం స్పష్టంగా అర్థం చేసుకో. నీ వీరత్వాన్ని వీరి మీద చూపకుండా మూటగట్టి ఉంచుకో. ఒక స్త్రీని బంధించి ఉంచిన పెట్టెలో ఇప్పుడు ముగ్గురున్నారు. వీరు కోట్లాది మంది మనుషులుగా ఎందుకు పరిగణించరు? వీరిలో శ్రీరాముడు ఎందుకు ఉద్భవించడు? ఇప్పుడే ఆ రాముడు ఎందుకు నిన్ను సంహరించాడు? నీకు ఉన్న ఆయుష్ను ఇప్పుడే ఎందుకు అంతం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నావు? వీరికి జన్మించే శ్రీరాముడు నిన్ను సంహరిస్తాడన్నది విధి. ఆ విధిని ఎంత ప్రయత్నించినా నువ్వు మార్చలేవు. వీరిని చంప ప్రయత్నించడం వలన భవిష్యత్తులో ఎప్పుడో రాబోయే మరణాన్ని మూర్ఖత్వంతో ఇప్పుడే నువ్వుగా ఆహ్వానించుకోకు. నూతన దంపతులను రావణుడు నిర్దాక్షిణ్యంగా హతమార్చాడు అనే అపకీర్తి సంపాదించుకోకు. పెద్ద మనిషి తరహా దూతల మూలంగా వీరిని ఇప్పుడే అయోధ్యకు పంపించు. నా వాక్కు ఎన్నటికీ అసత్యం కాదని ఖచ్చితంగా తెలుసుకో. విధి పోకడను అంత సులభంగా తెలుసుకోవడం సాధ్యం కాదు. కాబట్టి జరగబోయేది జరిగే తీరుతుంది అని హితోక్తులు చెప్పాడు. బ్రహ్మదేవుని ఉపదేశం వినగానే రావణుడు క్రమంగా వాస్తవం తెలియడంతో పాటు భయం కూడా అతన్ని ఆవహించింది. విధిని ఉల్లంఘించలేము. నా పరాక్రమంలో విధిని ఉల్లంఘించగలనని నేను భావించాను. అది నా అసాధ్యమనే నిజం ఇప్పుడు అర్థమైంది. అందరికీ వచ్చే మరణం నాకు ఏదో ఒకరోజు వస్తుంది అని అనుకున్న రావణుడు అప్పటికప్పుడే దూతలను పిలిపించి ఆ ముగ్గురిని వెంటనే అయోధ్యకు తీసుకువెళ్ళమని చెప్పాడు. ఆ ప్రకారమే దూతలు ఆ ముగ్గురిని సురక్షితంగా అయోధ్యకు తీసుకొని వెళ్ళి లంకకు తిరిగి వచ్చి రావణునికి విషయం తెలిపారు. తాత్కాలికంగా ప్రమాదం లేదని భావించి రావణుడు మనశ్శాంతి పొందాడు. రాముడు పుట్టకుండా ఉండడానికి రావణాసురుడు ఇంత చేశాడన్నమాట.
వామ్మో కదా! ఈ కథ ఎలా అనిపించింది? మన కథలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా కూడా నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.